హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి ఆమ్చూర్ పౌడర్ అండి. ఈ పౌడర్ అనేది మనకు బయట మార్కెట్లో కూడా దొరుకుతుంది. అలాగే మన ఇంట్లో కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మామిడికాయ పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మామిడికాయలు, పచ్చి మామిడికాయలు తీసుకోవాలండి. మామిడికాయ అనేది మెత్తగా ఉండకూడదండి. ఎంత పచ్చిగా ఉంటే అంత బాగా వస్తుంది పౌడర్ అనేది. ఈ మామిడికాయల్ని వాటర్తో శుభ్రంగా కడిగేసి క్లాత్ పెట్టి తుడిచేసానండి. ఇప్పుడు మామిడికాయకి పైన పొట్టంతా తీసేద్దామండి. ఇలా గ్రీన్ కలర్ పార్ట్ మొత్తం కూడా తీసేసి ఇప్పుడు వీటిని సన్నగా ముక్కలుగా తరుక్కుందామండి. ఎంత పలుచగా చేసుకుంటే మనకి అంత త్వరగా ఎండిపోతాయండి. చూసారు కదండి, మామిడికాయ ముక్కలు అనేవి ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసిన మామిడికాయ ముక్కల్ని ఎండలో ఆరబెట్టుకుందామండి. మనకి ఎండ బాగా ఉంటే మనకి త్వరగా ఎండిపోతాయండి. నేనైతే టూ డేస్ ఎండబెట్టానండి. మనకి ఎంత బాగా ఎండితే పొడి అనేది అంత బాగా వస్తుందండి. ఎండిపోయిన తర్వాత మనకి ముక్కలు చూసారు కదండి, ఇలా ఉంటాయన్నమాట. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనం వీటిని పొడి పట్టుకుందాం. మామిడికాయ పొడి అనేది మనకి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. చూసారు కదండి, మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పొడిని జల్లించేసుకుందాం. మామిడికాయలు అనేవి మనకి సీజన్లోనే వస్తాయి కదండి. ఇలాగా మన వేసవి కాలంలో ఇలా పొడి చేసి పెట్టేసుకుంటే మనకి సంవత్సరం పొడుగునా కూడా ఈ మామిడికాయ పొడిని వాడుకోవచ్చండి. మనం పప్పు వండుకున్న, రసం చేసిన ఎందులోకైనా వేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, మనకి ఎంతో సింపుల్గా ఈ మామిడికాయ పొడి అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.